గొంతుకగా మేము మారదలుచుకున్నాం, ప్రజల గొంతుకగా మారదలుచుకున్నాం. అదే పని చేస్తూ ముందుకెళ్తాం.
ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదని భావిస్తున్నారా మీరు?
జాగృతి రాజకీయ
హండ్రెడ్ పర్సెంట్ BRS పార్టీ మీరు చూసిండ్రు, ఇవాళ కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఇద్దరు జూబ్లీహిల్స్లో బిజీగా ఉన్నారు. ఇక్కడ వాన వచ్చింది, వరద వచ్చింది, ఆడ వరంగల్లో ఘోరమైన పరిస్థితి ఉంది, ఖమ్మంలో ఘోరమైన పరిస్థితి ఉంది. ఈ మానకొండూరు నిన్న నేను ఎగ్జాంపుల్, నిన్న నేను కల్వలకు పోయినా, అక్కడ రైతులు ఆరు వేల ఎకరాలు దాదాపు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. స్థానికంగా గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు రాలేదు ఇంతవరకు, పోనీ ఓడిపోయిన ఎమ్మెల్యే గారు కూడా రాలేదు. నేనేమంటున్నా అంటే ఓడిపోయిన ఎమ్మెల్యే గారు వచ్చి తొందరగా రిపేర్ చేయమని అన్న అడగాలి, గెలిచిన ఎమ్మెల్యే రిపేర్ చేస్తామని గెలిచిన చెప్తామని గెలిచిండు కాబట్టి ఆయనన్నా రావాలి. అంటే రెండు పక్షాలు కూడా ప్రజల్లో తిరగడం లేదు. కాబట్టి ఆ పాత్ర జాగృతి పోషించదలుచుకున్నది. మేము ప్రజల దగ్గరికి వెళ్తాం, వాళ్ళ సమస్యల దగ్గరికి వెళ్తాం, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ తరఫున మేము పోరాటం చేస్తాం.
జాగృతి ఇప్పుడు జాగృతి అనేది ఇప్పుడు రాజకీయ వేదికనా లేకుంటే సాంస్కృతిక
ఆర్టీసీ మీరు ఆర్టీసీ
జాతకి జాగృతి ఎప్పుడైనా రాజకీయ వేదికనే కదన్నా. మేము తెలంగాణ ఉద్యమంలో మేము బతుకమ్మలే కాదు, బతుకమ్మలు ఆడడమే కాదు, బాంబులు కూడా వేస్తామని చెప్పినాం.
వేదిక?
ఏం సాంస్కృతిక వేదికగా లేం మేము, ఎప్పుడైనా రాజకీయాలే మాట్లాడినాం.
ఇప్పుడు తీసుకున్న లైన్ ఏంటి? ఇప్పుడు ఎట్లాగో లేరు కదా అటాచ్డ్ బీఆర్ఎస్, తీసుకున్న లైన్ ఏంటి?
నో నో బీఆర్ఎస్తోని అటాచ్డ్ ఉన్నామా లేదా అన్నది పక్కన పెడితే, జాగృతి ఎప్పుడైనా సరే ప్రజల కోసమే మాట్లాడింది. ఇప్పుడు కూడా అదే చేస్తాం. ఇప్పుడు తీసుకున్న లైన్ కూడా తెలంగాణనే, అప్పుడు తీసుకున్న లైన్ కూడా తెలంగాణనే.
మేడం, మీరు ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు కదా, ఆర్టీసీ అనేది విధ్వంసము, ఆ డిస్ట్రాయ్ జరిగింది అనేది మీకైతే స్పష్టమైన అవగాహన ఉంది. ఇప్పుడు ఆర్టీసీని ఆర్టీసీ మీద జాగృతి స్టెప్ ఏంటి అసలు?
అంటే ప్రధానంగా ఒకటండి, ఆర్టీసీ కార్మికులు కావచ్చు, సింగరేణి కార్మికులు కావచ్చు, అసలు ఓవరాల్గా కార్మికుల హక్కులు కాలరాసేటటువంటి ప్రయత్నం ఈ మోదీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి నిరంతరం జరుగుతుంది. దానిని చేయాల్సినంత ఫైట్ అయితే బీఆర్ఎస్ కూడా చేయలేదు, కాంగ్రెస్ కూడా చేయలేదు. అసలు ఇంతవరకు రాహుల్ గాంధీ గారు లేబర్ చట్టాల మీద ఎక్కడైనా మాట్లాడినారా చూడండి మీరు. ఆయన కా కా రైతులకు సంబంధించిన చట్టాల మీద మాట్లాడింది, ఇప్పుడు కొత్తగా ఓటు చోరీ మీద మాట్లాడుతున్నారు. అన్ని లేబర్ కోడ్లు తీసి మూడు కోడ్లు వేసిరండి. ఎంత దారుణంగా ఉన్నాయి లేబర్ కోడ్స్ అంటే. నేను చాలా దగ్గరగా కార్మిక వర్గాలతో పనిచేస్తాను కాబట్టి దానివల్ల జరిగే నష్టం ఏందన్నది అర్థమవుతుంది. ఇరవై మంది ఉన్న ఫ్యాక్టరీకి ఇప్పుడైతే రెగ్యులేషనే లేదు. ఇరవై మంది అక్కడ లేడీస్ పనిచేస్తే కనీసం ఒక సింగిల్ బాత్రూమ్ లేకున్నా కూడా మనలాంటి విలేకరులమో రాజకీయ నాయకులమో ఎవరైనా పోయి అడుగుదామంటే కూడా అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే హక్కే లేదు, తీసేసిర్రు. అయినా కూడా ప్రధాన స్రవంతి పార్టీలు ఎవరం కూడా మాట్లాడలేదు. అందులో నేను కూడా ఉన్నా, ఎవరం కూడా మాట్లాడలేదు. అక్కడక్కడ మేము మాట్లాడేటట్టు మాట్లాడడం కానీ ఆ వాయిస్ బయటికి రాలేదు, ఉద్యమం జరగలేదు, అవి మారలేదు. రైతు చట్టాలు ఎట్లయితే మారినాయి ఉద్యమాలతోని, కార్మిక చట్టాలు మాత్రం మారలేదు. ఇక సిపిఐ సిపిఎం పార్టీలు వాళ్ళు అప్పుడప్పుడు చేసినంత చేసిర్రు, వాళ్ళ వల్ల కాలేదు. దేశవ్యాప్తంగా బంద్ చేసినా కూడా మార్పు అయితే రాలేదు. సో వీటి మీద ఆర్టీసీ అయినా ఏదైనా తప్పు ఎవరిది ఉన్నా సఫర్ అవుతున్నది మాత్రం కార్మికులు. వాళ్ళకైతే పరిష్కారం రావాలి, దానికోసం ప్రయత్నం చేస్తాం.
ఎలక్షన్ పైన స్టాండ్ ఏంటి అంటే ఎవరికి ఓటేయమని
ఎమ్మెల్యేలకు సంబంధించి పార్టీ ఫిరాయింపు ఉంది కదా, ఒకవేళ వ్యతిరేకత ఎక్కువ వస్తే అక్కడ జాగృతి పోటీ చేసే అవకాశం ఉంది.
అంటే ప్రధానంగా ఒకటండి, అసలు లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయన్న విషయం ఎవరికి అర్థమవుతలేదు. వచ్చినప్పుడు తప్పకుండా జాగృతి ఏదైనా నిర్ణయం తీసుకుంటే ప్రకటిస్తాం. మీరు అన్నట్టు ఫిరాయింపు ఎమ్మెల్యేలను ఇప్పుడే ఇంకా మేము చెప్పలేం, ఇంకా రెండు నెలల సమయం కావాలని నిన్ననే స్పీకర్ గారు కూడా సుప్రీంకోర్టులో మళ్ళీ అప్పీల్ చేసినారు. అంటే సాగదీసేటటువంటి ప్రయత్నమే ప్రభుత్వం చేస్తుంది తప్పితే మరి వాళ్ళను కంప్లీట్గా రెసిగ్నేషన్ చేయించి కాంగ్రెస్లోకి తీసుకుందామనే ప్రయత్నం కూడా చేయడం లేదు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మాకు సంబంధం లేదు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో జాగృతి ఎటువంటి స్టాండ్ కూడా తీసుకోవడం లేదు. ఎందుకంటే
ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ బడ్జెట్ రెండింటిలో కూడా హాస్పిటల్ కాలేజ్.
డెఫినెట్గా అండి ఫీ రియంబర్స్మెంట్ మీద మీరు చూసి ఉంటారు, నేను ఒక్కదాన్నే కౌన్సిల్లో బలంగా నిలదీస్తే సీఎం గారు నేను ఎవ్రీ మంత్ పే చేస్తాం ఫీ రియంబర్స్మెంట్ అని మాట ఇచ్చిండ్రు. కానీ ఆ తర్వాత ఆ మాట కూడా ఎగ్గొట్టిర్రు. మొన్న స్కూల్స్ కాలేజీలు అన్నీ బంద్ పెడతామంటే ఆరు వందల కోట్లు రిలీజ్ చేస్తాం, మళ్ళీ అది క్లోజ్ చేసిండ్రు. ఇప్పుడు వీళ్ళు స్కూల్స్ కాలేజీలు అన్నీ కలిసి పది లక్షల మందితో హైదరాబాద్ నగరాన్ని నింపుతాం, కవాతు చేస్తాం అంటున్నారు. అట్లాంటిది ఏదన్నా ఉంటే తెలంగాణ జాగృతి ముందు వరుసలో ఉంటుంది. ఈ స్కూల్స్, బడ్జెట్ స్కూల్స్, కాలేజెస్ మూతపడకుండా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. ఎందుకంటే అది మూతపడితే చాలా చాలా నష్టపోయేది ఆడపిల్లలే. అది నాకు ప్రత్యక్షంగా తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఫైట్ చేస్తాం.
మేడం మేడం మీరేమో సామాజిక తెలంగాణ బీసీ రిజర్వేషన్లు, సామాజిక తెలంగాణ జాగృతి లక్ష్యం అని చెప్తున్నారు. మీ కార్యకర్తలేమో కవిత సీఎం అంటున్నారు. మళ్ళీ కవిత సీఎం అయినాక సామాజిక తెలంగాణ సాధ్యమా?
ఇప్పుడు ఇరవై మూడు మంది సీఎంలు అయినరు అబ్బా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఒక్క మహిళ సీఎం కాలే, ఒక్క బీసీ సీఎం కాలే, ఒక ఎస్సీ సీఎం కాలే. సామాజిక న్యాయం అనేది నేను అడిగేది ఒకటే, ఎవరెవరికైతే అవకాశాలు రాలేదో అందరికీ రావాలి,
అంటే ఒక బీసీ కూడా కాలేదు ఉమ్మడి రాష్ట్రంలో.
Hundred percent. ఈడ ఇప్పుడు ఎలక్షన్ ఏడొచ్చా నేను నీ లొల్లి పడగాను, మా వాళ్ళు ఏదో ప్రేమతో అంటారు.
అంటే కవిత సీఎం అనేది ఇంతకుముందు ప్రకటన ఒకటి వచ్చిందట, కవిత సీఎం కాదు జాగృతి బీసీల కోసమే పోరాడుతుందని స్టాండ్ ఉందా?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే బ్రదర్, నేను ఇప్పుడిప్పుడే మొదలుపెట్టిన, ఇది మూడో జిల్లాలో తిరుగుతున్నాం, ఇంకా ముప్పై జిల్లాలు తిరగాలి మేము. తిరిగి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఐడియాస్ తీసుకొని మా కార్యాచరణ ఏంది అనేటటువంటిది ఆలోచన చేసుకుంటాం. మాకు ఒకసారితో క్లారిటీ రాకపోతే రెండుసార్లు తిరుగుతాం తెలంగాణలో. పాయింట్ ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్ వెతకాలి, అంతేగాని హడావుడి పడిపోయి రేపు పొద్దున కల్లా ప్రకటన చేసి ఎల్లుండి వెనక్కి తీసుకొని అటువంటి ఆలోచన లేదు. సో చాలా సీరియస్గా
ఇంకా ఆమోదం పొందలేదు కదా.
అదే ఏం చేయాలి భయ్, అది కాంగ్రెస్ పార్టీ మార్కు రాజకీయం. అది నేను
దాంట్లో ఏమున్నది లింక్ అంటే జనాలకు ఒక క్లారిటీ.
సింపుల్ కదా, దానిలో ఏముందంటే నేను లోకల్ బాడీ ఎమ్మెల్సీని, నా రాజీనామా యాక్సెప్ట్ చేస్తే లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడు పెడతారో వాళ్ళకే తెలుస్తలేవు. ఆరు నెలల లోపల కొత్త వాళ్ళని తీసుకురావాలి ఎమ్మెల్సీని. సో అందుకని ఆపుతున్నారేమో నేను అనుకుంటున్నా. రేపు మాత్రం మళ్ళీ ఒకసారి స్పీకర్ గారికి లెటర్ రాస్తా.
మీకు
మేము స్పీకర్ గారు, చైర్మన్ గారితో టూ టైమ్స్ మాట్లాడినా నేను రాజీనామా చేసినాక. లేదు ఆలోచించండి అన్నారు. అంటే మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి ఆలోచించుకున్నా సార్ రాజీనామా చేద్దామని ఫిక్స్ అయినా దయచేసి యాక్సెప్ట్ చేయండి అని కూడా చెప్పిన. ఆ తర్వాత కూడా వారు ఆమోదించలేదు. వారు నాతో మాట్లాడకుండా చిట్చాట్లో మాట్లాడుతున్నారు. సో నేను రేపో ఎల్లుండో డైరెక్ట్గా వారితో మాట్లాడదలుచుకున్నాను.
మీ పొలిటికల్ పార్టీ పేరు జాగృతి ఉంటుందా, ఇంకేమైనా చేంజ్ చేసే అవకాశం?
జాగృతి పూర్తి స్థాయి రాజకీయ పార్టీ ఎప్పుడు అవుతుంది?
ఇంకా ఏమనుకోలేనా, ఇంకా ఒక్కసారి మొత్తం తెలంగాణ అంతా జనం బాట కార్యక్రమం పూర్తయిన తర్వాత డెఫినెట్గా మీ అందరితో మళ్ళీ కూడా ఆలోచన చేసి డంకా బజాయించి అప్పుడు ప్రకటన చేస్తాం అటువంటి నిర్ణయం ఉంటే. Thank you అన్న.
మీ మాజీ సహచరులు మిమ్మల్ని కాంగ్రెస్ వదిలిన బాణం అంటున్నారు.
మా మాజీ సహచరుల బీఆర్ఎస్ వాళ్ళని ఫస్ట్లో అట్లే అంటారు. ఫస్ట్ కేసీఆర్ సార్ పార్టీ పెట్టినప్పుడు కూడా అందరు అదే అన్నారు, వీళ్ళ బాణం అని వాళ్ళు అంటారు, వాళ్ళ బాణం అని వీళ్ళు అంటారు, అవన్నీ నడుస్తూనే ఉంటాయి. మేము వేళ్ళు అనుకునేదాకా ఈ విమర్శలు వస్తుంటాయి.
అంటే మీరు కేసీఆర్ బాణమా, కాంగ్రెస్ బాణమా?
<laughs> నేను తెలంగాణ ప్రజల బాణం అన్నాను, అదేముంటుంది, నా సింపుల్ లాజిక్ అది. Thank you అన్న, thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ. మేడం, లాస్ట్ క్వశ్చన్, కేసీఆర్ గారి అంటే రాష్ట్ర సాధన పుష్కర కాలం పట్టింది కేసీఆర్ గారికి, సామాజిక తెలంగాణ కవితకి ఎంత సమయం పడుతుంది?
ఏమో తెలియదు బ్రదర్ ఎంత సమయం పడుతుందో, కాకపోతే ఈ మధ్య అన్ని ఇన్స్టెంట్గా వస్తున్నాయి కదా, తొందరగా సామాజిక తెలంగాణ రావాలని నేను కూడా బలంగా కోరుకుంటున్నా. బీసీ రిజర్వేషన్ బిల్లు కానీ ముందు తొందరగా టూ థౌజండ్ సిక్స్ ట్వంటీ సిక్స్లోనే వాళ్ళు కులగన్న చేస్తామంటారు కదా, సో వెంటనే బీసీ బిల్లు కూడా పాస్ అయితే చాలా సంతోషం. తర్వాత మా ఆడబిడ్డలది కూడా డీలిమిటేషన్ అయిపోతే మేము కూడా ఒక అరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలం అవుతాం, సో ఇంకా సంతోషం. అట్లా ట్రెమెండస్ చేంజెస్ నెక్స్ట్ త్రీ ఇయర్స్లోనే మీరు చూసే అవకాశం కూడా ఉంది. చాలా చాలా మార్పులు అయితే జరుగుతాయి నెక్స్ట్ త్రీ ఇయర్స్లో. Thank you.
ద్వారా తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎవరైతే దగాపడ్డ తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారో వారందరినీ కూడా హక్కును చేర్చుకుంటాం. అమరవీరుల కుటుంబాలకు సంబంధించి ఏదైతే అందరికీ కాంపెన్సేషన్ రాలేదో వాళ్ళందరికీ కాంపెన్సేషన్ ఇప్పి వచ్చేటటువంటి ప్రయత్నం.